Andhra Pradesh Janasena party అధినేత, కూటమిలో ఉన్న వ్యక్తి పవర్ స్టార్ pawankalyan ఇటీవల చేసిన వ్యాఖ్యల వెనుక ఉన్న అర్థం పరమార్థం చూస్తుంటే నిజంగా Shocking అనిపిస్తుంది. pawankalyan ఫ్లోలో కొన్ని నిజాలు కూడా మాట్లాడేస్తున్నారు. హోదాల గురించి కాదు, కూడదు, వద్దు అంటూనే రెచ్చిపోతున్నారు. క్లారిటీ లేకుండానే పిచ్చి చేష్టలకు దిగుతున్నారు పవన్. ఇటీవల అసెంబ్లీ సమావేశాలకు తొలిసారిగా హాజరైన జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు నిమిషాలుండి తిరిగి వెళ్ళిపోయారు. ఆయన అక్కడ వెళ్ళిపోవడానికి గల కారణం కూడా లేకపోలేదు. గవర్నర్ చేత పచ్చి అబద్ధాలు చెప్పిస్తున్న వైన్యాన్ని వినలేని పరిస్థితుల్లోనే అక్కడ jagan వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. పైగా chandrababu పేరే ఏకంగా గవర్నర్ తప్పు పలకడం అంటే అంతకన్నా దారుణం మరొకటి ఉండదు. నరేంద్ర chandrababu నాయుడు అంటూ తాను చేసిన వ్యాఖ్యలకు నిజంగా అంతా కూడా అవాకయ్యారు. ఇవన్నీ ఇలా ఉంటే pawankalyan మాత్రం కాస్త అడుగులు ముందుకేసి మాట్లాడుతూ దొరుకుతున్న వైన్యానికి తెరలేపుతున్నారు. జగన్కు ప్రతిపక్ష హోదా కావాలట, అది ఇప్పట్లో లభించదు అను pawankalyan రెచ్చిపోయి చెప్తున్నారు. వాస్తవానికి pawankalyan చెప్పే దాంట్లో కానీ కొంచెం ఆలోచిస్తే లాజిక్లో కానీ అర్థం ఉందా? అధికారంలో ఉన్నది ఎవరయ్యా అంటే మేమే అంటున్నాడు pawankalyan. పోనీ ప్రతిపక్షంలో ఉన్నది ఎవరు అంటే జనసేన పార్టీ అంటున్నాడు. నువ్వు నిజంగా జనసేన పార్టీ అనేది ప్రతిపక్షంలో ఉండి ఉంటే మరి అధికారంలో లేనట్టే కదా. మరి అధికారంలో కూటమిగా అధికారంలోకి గెలిచారు ముగ్గురు కలిసి అంటేనే అక్కడ మీరు ముగ్గురు ఒకటి అని. మీరు ముగ్గురు ఒకటి అవుతే మీ వెన మీ తర్వాత ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలోకి డైరెక్ట్గా పడిపోతారు. అక్కడ ప్రతిపక్ష హోదా అనేది గుర్తించ స్థాయి, గుర్తించే పద్ధతి మీకు దమ్ము లేదు కాబట్టి మీరు గుర్తించడం లేదు. ప్రతిపక్ష హోదా గనక గుర్తిస్తే ముఖ్యమంత్రి తర్వాత స్థానంలో నిలబడ్డ వ్యక్తికి చాలా సమయం ఇవ్వాల్సి వస్తుంది. ఆ సమయంలో jagan చాలా చక్కగా వాడుకుంటారు కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ సమస్య అంతా. కానీ pawankalyan కొన్ని వ్యా వ్యాఖ్యలు కానీ pawankalyan మాత్రం ఇలా కాదని కొన్ని వ్యాఖ్యలు చాలా గంభీరంగా చేస్తున్నారు. జర్మనీ బోండి మీకు ప్రతిపక్ష హోదా కావాలంటే అంటూ ఈయన వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో andhra pradesh అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు, జనసేనకు ఇరవై ఒకటి, బీజేపీకి ఎనిమిది స్థానాలు వచ్చాయి. ఈ మూడు పార్టీల కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. వైసీపీ పదకొండు స్థానాలు వచ్చాయి. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కాలంటే వైసీపీకి కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల బలం ఉండాలని, కానీ పదకొండు స్థానాలను మాత్రమే ఆ పార్టీ గెలుచుకుంది. jagan జర్మనీకి వెళ్ళాలట. జర్మనీ రాజకీయ వ్యవస్థలో ఏ పార్టీ అయినా ఒంటరిగా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి తగినంత ఓట్లు పొందడం కష్టం. అక్కడ ఆ పద్ధతి ఉంది కాబట్టి మీరు అక్కడికి వెళ్తే బాగుంటుందంటూ pawankalyan చెప్తున్నారు. మన దేశంలో ప్రధాన ప్రతిపక్ష నేతలకు కొన్ని సదుపాయాలు, వసతులు ఉంటాయి. ప్రధాన ప్రతిపక్ష నేతకు కేబినెట్ మంత్రి హోదా ఉంటుంది. సభలో సీట్ల కేటాయింపుల్లో విపక్షానికి ప్రాధాన్యం దక్కుతుంది. ఇలా చాలా రకమల్ల వెసులుబాటు ఉంటుంది కనుక jagan ఈ ప్రతిపక్ష హోదా మీరు ఇవ్వాల్సిందే అంటూ కూడా పట్టుబట్టారు. దీన్ని ఇవ్వలేము అంటూ చెప్పలేక pawankalyan డైరెక్ట్గా మీకు ఇది రాదు, మీకు పదకొండే వచ్చాయి, అసలు మీరు ఎంత అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయ్యా పవన్, ఒంటరిగా నిలబడితే నీకు పది సీట్లన్న కరెక్ట్గా పడతాయా?
ఈ పార్టీ ఆ పార్టీని పట్టుకుంటే పదేళ్లకు కనీసం పది సీట్లైనా గెలిచావేమో, అంతేగాని పదేళ్లలో ఇక్కడ ప్రభుత్వంలోకే నువ్వు స్థాపించలేదు నీ పార్టీ, గుర్తుపెట్టుకో అంటున్నారు చాలామంది. chandrababu కు ఇక్కడ పవన్ షాక్ ఇస్తూనే మాట్లాడుతున్నారు. ఏందయ్యా అంటే నేను డిప్యూటీ సీఎం మాత్రమే, నేను మంత్రిని మాత్రమే అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హైలైట్ అవుతున్నాయి. అసలు పవన్కు హోదాల విషయం అక్కర్లేదు కదా, ఆయనకు హోదాల అవసరం లేదు కదా, మరి అలా అంటూనే హోదాల గురించి ఎందుకు గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు? chandrababu ముఖ్యమంత్రి అవుతే నాకు ఇష్టం అంటున్న పవన్ రేపు నారా lokesh కు సైతం ముఖ్యమంత్రి అయినా కూడా పర్వాలేదు అని అనే దమ్ము ఉందా? ఇలా ఒక్కొక్కరికి జపం చేస్తూ భజన చేసే బ్యాచ్లో నిరంతరం ఉండాను నిరంతరం ఉంటాను అంటే ఉండు, తప్పు లేదు. కానీ విచ్చలవిడితనంతో మాత్రం మాట్లాడితేనే ఊరుకోము అంటున్నారు జన సైనికులు. జన సైనికులను నిండా ముంచేసిన వైన్యానికి పోతున్న pawankalyan టీడీపీ దెబ్బకు జనసేన వ్యక్తులు సైతం ఇప్పుడు లబోదిబోమంటున్నారు. ఇటు చెప్పలేక అటు ముందుకు సాగలేక నలిగిపోతున్నారు. టీడీపీకి జై అంటారు ఒకరోజు, కాదు నై అంటారు మరో రోజు. ఇదేది మన పార్టీకి సంబంధించిన గ్రో లేదు కదా, మన పార్టీని నమ్ముకొని మనం ఎప్పుడు పొడుగు ఎదిగేది అంటున్నారు. ఏదేమైనా ఇవన్నీ వదిలేసిన pawankalyan మాటలు పీక్స్ మాత్రం చాలా ఉంటుంది. ఏదో రోజు పవన్ ఖచ్చితంగా జంప్ అవుతాడు, అందులో సందేహమే లేదు. సనాతన ధర్మ రక్షకుడిగా పాత్ర పోషిస్తూ ముందుకెళ్తున్న పవన్ బీజేపీతో కలిసి అడుగులు వేస్తున్నారన్నది ఇప్పటికే అందరికీ ఒక పిక్చర్గా అర్థమైపోయింది. బీజేపీ వెనకాలంది కదా అన్న ధైర్యం దమ్ముతోనే పవన్ అడుగులు వేస్తున్నారు. చూద్దాం ఇది ఎటుపోయి ఏమవుతుందో రాబోయే కాలంలో.